Hi friends, welcome back my channel Sukanya Krishna. New year సందర్భంగా ఇలా మా ఫ్రెండ్స్తో తోటలో ఒక చిన్న పార్టీ అరేంజ్ చేసుకున్నాం. మా ఫ్రెండ్స్ నన్ను చూడగానే చూడండి ఎంతో ఎగ్జైటింగ్గా వచ్చి పలకరిస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి ఫ్రెండ్స్ మనకు దొరకడం చాలా అదృష్టం. మనకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఇలా ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు గడుపుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. చూడండి ఎంతో ఆప్యాయంగా వచ్చి పలకరిస్తున్నారు. ఇలాంటి ఫ్రెండ్స్ దొరకడం చాలా చాలా అదృష్టం. న్యూ ఇయర్ స్పెషల్ సెలబ్రేషన్స్ని మేము ఎప్పుడు ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాము. గెట్ టుగెదర్ లాగా ఒక చిన్న అకేషన్ అరేంజ్ చేసుకుంటాము. పనీర్ చేసిన Kalpana teacher chicken curry కూడా చేసావా?
Kalpana చికెన్ కర్రీ ఒకటే సరిపోతుంది. చికెన్ కర్రీ
తీసుకెళ్తున్న కల్పు.
ఇందులో ఏమేమి వేయాలి? పల్లీలు,
ఇంకా
ఇందులో కరివేపాకు కూడా వేసిందబ్బా.
బెండకాయ కర్రీ పట్టుకున్న అనిత.
దీనక్క.
చిక్కుడుకాయ కూర చూసారా అండి?
అవునండి, వావ్, వెరీ నైస్.
నీకు తెలియదు, నేను అట్లా వేయాలా?
బిస్లరీ వాటర్ మంచి
వేసుకోండి అన్న. నేను కూడా తెచ్చుకున్నా.
ఈ చూడి పొట్టిది ఎంత అల్లరి చేస్తుందో చూడండి. ఈ పొట్టిది
అయిపోయింది కదా, నా పరిస్థితి ఏంటిది?
ఫోటోకి పోజులు ఇస్తున్న కవి.
ఎవరికన్నా బెండకాయ కూర?
సునీ.
ఏ బెండకాయ ఫ్రై.
అందరు ఇక్కడ హడావిడితో సర్వ్ చేస్తుంటే వీళ్ళేమో రీల్స్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారు.
కాదు మ్యాటర్ ఆగు. ఒప్పుకుంటలే అయితే మరి.
Egg, chicken soup, chicken fry, అంతై మించి ఏది పెట్టినా తినేది లేదు.
ఇద్దరిని మెయింటైన్ చేసినప్పుడు పెద్ద బాటిల్ తేవాలని తెలియదా? తరం చేసినమ్మా నిన్ను. నీకు ఎవరు వేశారు ఇంత గెటప్?
వీళ్ళందరూ.
అవునా?
ఏయ్, నువ్వు ఇలాగే నాతో మాట్లాడుతూ ఉండవా? ఒకసారి పోయి ఆంటీకి చెప్పావా నాన్న?
నీకేం కావాలమ్మా?
ఏం కావాలంటే ఏం వద్దు కానీ కాస్త ఏదో బాగున్నట్టున్నావు. ఆ?
ఎవరమ్మా?
నువ్వే.
నేనా?
ఓయ్, ఓయ్. ఏదో తేడా కొడుతుంది.
అక్కడ కుళ్ళు.
ఏమన్నా ఉన్నావా? ఏంటిది డ్రెస్ ఏంది? నువ్వేంది గిట్ట స్లిమ్ అయినవేంది అసలు? దేనికోసమో కదా, నా కోసం
నీకోసమేనే.
అసలు ఏమనుకుంటున్నాను? ఏమనుకుంటున్నాను? నేను వదిన అని పిలిచిందా? వదిన అని పిలిచిందా? ఏమైతాడు? ఏమైతాడు? ఏమైతాడు చెప్పు నోడుతాను.
నువ్వే చెప్పు నాకు.
ఏమైతాడు చెప్పు, ఏమైతాడు చెప్పు.
అని నువ్వేమేం వేసుకున్నావమ్మా?
ఒక వైట్ రైస్ వేసి ఇంత చికెన్ వేసారమ్మా నాకు. పట్టుకో. నువ్వు తీసుకో సత్య, నువ్వు చెప్పు.
సత్య, సత్య, ఏం తింటున్నావు నువ్వు?
వైట్ రైస్ చికెన్ అంతే, ఇంకేమీ
అయ్యో పాపం, అంతేనా నీకు?
చికెన్ కాదు.
Veg party, good health.
అందులో ఉన్నాయి చెప్పొచ్చు కదా.
బెండకాయ ఫ్రై, పన్నీర్ కర్రీ, చిక్కుడు ఉడిసింది.
వావ్.
పప్పు ఇంకా నేను పెట్టుకోలే, అప్పుడు తింటాను.
హెల్దీ డైట్ ఫుడ్ తింటున్నా మా ఫ్రెండ్స్, నాలాగా.
ఇక్కడ పెట్టేస్తా.
చెప్పమ్మా. అప్పడాలు కావాలి, కావాలి. ఇంకా veg party, veg party, this is veg రెండు mixed party, mixed party. Okay, only non veg. New year special non veg party. ఏమో మిక్సీ వేసుకొచ్చుకున్నారమ్మా.
చికెన్ వెయ్యమంటే, చికెన్ వెయ్యమంటే.
వావ్, సూపర్, ఇది కూడా నడుస్తుంది.
వెయ్యమంటే చికెన్ వేయలేదు.
ఏం వేసిండ్రమ్మా నీ ప్లేట్లో?
చికెన్ చెప్పరా?
అది ఏంటి, రెండు మిక్సీ చేసి వేసినట్టుంది కల్పన నీకోసం.
Happy new year with chicken.
Chicken curry.
Chicken curry.
Super.
కావాలా?
వద్దండి.
ఒక ముక్క కావాలా?
కావాలండి. Happy new year.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Thank you.